నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ గారు. వారితో మాట్లాడదాం. దయాకర్ గారు నమస్తే సార్.
నమస్తే వలి.
బాగున్నారా?
బాగుండకుంటే ఇంకేమైనా అవుతుందా?
మీ కళ్ళలో ఏదో ఒక చిన్న బాధ కనిపిస్తుంది నాకు.
ఈ మాట్లాడి మాట్లాడి ఇంతసేపు అలసిపోయినా, ఇంకా బాధ కాదు అది, అలసి అలసిపోవడం అంటే మనోళ్ళు మనోళ్ళు వర్షమ్మటి పెట్టిండ్రు ఇప్పుడు టీవీలో. కాబట్టి ఇప్పుడు దాదాపు టెన్ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు వన్ థర్టీ వన్ టెన్ దానికి పోయింది. మాట్లాడి అలసిపోయాను. ఇంకా నీకేం చెప్పాలని ఇప్పుడు ఇంకా నేను ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది.
అంటే పార్టీ అద్దంకి దయాకర్ని ఎందుకు విస్మరిస్తోంది, ఏదో అన్యాయం చేస్తుందా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు మీ అభిమానులే.
దీనికి పదే పదే నేను చెప్పే ప్రధానమైనది ఏంటంటే అత్యంత ప్రాధాన్యతమైనది కూడా రేపు రావచ్చు. కాబట్టి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవ్వరు కూడా ఆ విషయంలో సెకండ్ ఒపీనియన్కి పోవాల్సిన అవసరమే లేదు.
అంటే మీరు మొదటి నుంచి కూడా మిమ్మల్ని మీరు సర్ది చెప్పుకోవటానికి, సమర్థించుకోవటానికి చేస్తున్న వ్యాఖ్యలుగా చూస్తున్నారు.
ఒకటేసారి బొంబాటు వచ్చింది అనుకోండి, అప్పుడు ఎందుకు ఆ దయాకరణ ఆగింది అనేది అప్పుడు కూడా ఉంటుంది కదా. సో అందుకనే ఆ ఈజినెస్ వెనుక చాలా కారణాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అవకాశాల కొరకు వెంపర్లాడే తత్వము, అవకాశాలు రాకపోతే దీనంగా ఉండే స్థితి అద్దంకి దయాకర్కు ఉండదు. ఆ నేపథ్యము కాదు, ఆ చైతన్యం అది కాదు. సో డెఫినెట్గా రేపు చూస్తారు, మళ్ళీ మీరే ఇంటర్వ్యూలు చేస్తుంటారు కదా, దయాకరే ఎట్లా తన
మీరు బొంబాట అంటున్నారు, జాక్పాట్ అంటున్నారు. గతంలో చాలా రోజుల నుంచి ఈ ప్రస్తావన వస్తూ ఉంది, మంచి అవకాశం వస్తుంది అద్దంకి దయాకర్కి అని చెప్పి చెప్తానే ఉన్నారు. మీరు చెప్తున్నారు, మీ అభిమానులు చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ రావట్లేదు కదా, అన్నీ వచ్చినట్టు వచ్చి చేజారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది కదా.
అధికారం వచ్చింది జస్ట్ వచ్చి టూ మంత్స్ కూడా కాలే, వందల పదవులు ఉంటాయి, ఆ ప్రాధాన్యతమైన పోస్టులు చాలా ఉంటాయి, పార్టీ పదవులు ఉంటాయి, అధికార పదవులు ఉంటాయి, చాలా ఉంటాయి. సో ఏంటంటే వాళ్ళు ఊహించుకున్నది కొన్ని కొన్ని అంశాల్లో ఇక్కడ వస్తే బాగుండు అని అనుకున్నప్పుడే వాళ్ళు అట్లా అనుకుంటారు, ఎవరు మన అభిమానులైనా ప్రజలైనా. అంతకంటే మంచిగా కూడా అవకాశం ఉంటుంది, ఉన్నా మళ్ళీ లేకున్నా అనే ఆప్షన్ కూడా ఎందుకు పెడుతున్నా, నేను ఉపయోగపడేది పార్టీకి ఏ విధంగానో పార్టీకి తెలుసు, అది నన్ను ఆ రకంగా ఉపయోగించుకుంటుందని అంచనా నాకుంది. కాబట్టి ఇంతకుముందు మీరు అన్నారు చూడు, మనం మాట్లాడుకున్నప్పుడు దయాకర్ అన్నకు లేని బాధ మీకెందుకు అని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి.
అవును, కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మీ అభిమానులందరూ అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది, లేదు ఇవ్వాల్సిందే అని చెప్పి అభిమానులందరూ కామెంట్స్ పెడుతుంటే, కొంతమంది ఏమో ఆయన చాలా పాజిటివ్గా ఉన్నారు, ఆయనకు లేని బాధ మీకు ఎందుకురా నాయనా అని చెప్పి.
సో ఇప్పుడు ఇప్పుడు నేను నేను చూసే దృష్టికోణం ఒక తీరుగుండొచ్చు, మనోళ్ళు చూసే దృష్టికోణం ఒక తీరుగుండొచ్చు. రావాలి, ఎవరెవరికో వస్తున్నాయి, దయాకర్ గారికి కూడా రావాలి అని అనుకోవడంలో దాన్ని మనం వ్యతిరేకించలేము కదా. ఇప్పుడు రానందుకని ఏం చేద్దాం చెప్పండి ఒక మాట. మీరు మీకు మీరే ఈ పరిస్థితిలో ఉన్నారు అనుకోండి, రాకుంటే ఏం చేయాలి? కమిటెడ్గా పార్టీ కొరకు పనిచేయాలన్నా, లొల్లి చేసి అబ్బా నాకు ఇవ్వాలని చెప్పి కొట్లాడాలన్నా?
జా చాలా బయట సంఘాలన్నీ కూడా చాలామంది వాళ్ళ వాళ్ళ కామెంట్స్ పెడతారు, కొందరు నిరసన చెప్తారు, కొన్ని సంఘాలు ఇట్లా అంటాయి. అవి వాళ్ళు వ్యక్తపరచుకునే హక్కు ఉన్నది, దాన్ని కాదనే హక్కు నాకు లేదు. చాలాసార్లు దాన్ని వ్యతిరేకిస్తా అని చెప్పినా కూడా మేము వద్దని వారించిన పోను పోను అది
అంటే మీకు మనస్ఫూర్తిగా చెప్పండి, ఒక్క శాతం కూడా బాధపడ్డ పరిస్థితి కనిపించట్లేదా?
బాధ అంటే నువ్వు దే ఎట్లా డిఫైన్ చేస్తావు బాధను? రేపు వచ్చేదాన్ని చూసి సంతోషపడాలన్నా, ఇప్పుడు రాని దాన్ని చూసి బాధపడాలన్నా?
తుంగతుర్తి టికెట్ అద్దంకి దయాకర్దే వంద శాతం అయిపోయింది అన్నారు, అది టికెట్ కాలేదు.
ఎస్ ఎస్ కాలేదు.
అయినప్పటికీ అక్కడ పనిచేశారు, పార్టీ కోసం కష్టపడ్డారు, అభ్యర్థిని గెలిపించారు. తర్వాత ఎమ్మెల్సీ కూడా పేపర్లో వచ్చేసింది, అద్దంకి దయాకర్ ఫైనల్ అయిపోయింది. ఇక మీ పెద్దలు కూడా మీకు ఫోన్ చేశారా ఎమ్మెల్సీ టికెట్ కన్ఫర్మ్ అయిపోయినట్టు?
చేసిండుగా, చేసిండు చేసిండు.
వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్లేట్ ఇట్లా తిరిగిపోయింది.
అవును, అంటే ఇంకా మంచిది ఇస్తారనిపించింది.
ఏమనిపించింది మీకు?
సో కాబట్టి బ్రదర్, పని చేసేటానికి ఒక రకమైన ఫీల్ ఉంటుందని అనుకోవడంలో నేను పెద్దగా ఏదో జరిగి నష్టం జరిగిపోయిందనే ఫీలింగ్తో నేను లేను.
ఓకే.
రెండవది, నేను ఆశయం కోసం పనిచేసే ఒక యోధునిలాగా ఉంటుంది తప్పితే ఆశల కొరకు తన యొక్క గుణాన్నో నైజాన్నో అయితే దేంతో ఎండుపడాలి?
అంటే దానికి ఎక్కడొక చోట ఎండ్ పడాలి కదా సార్.
నన్ను సాటిస్ఫై చేసేది ఏ పదవి అని అనుకుంటున్నారు మీరు?
మీరే చెప్పాలి. ఇప్పుడు ఎమ్మెల్యేగా రాలేదు, ఎమ్మెల్సీగా అయ్యి మంత్రి అవుతారని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు, మీరు కూడా అనుకునే ఉంటారు బహుశా.
ఇప్పుడు ఏది పోయి ఉన్నాయి చెప్పు? వాటిలల్లో ఏవి పోయి ఉన్నాయి?
ఏ
అన్నీ ఎలైవే కదా, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు పోయి ఏం పోలేదు కదా.
ఓకే.
మంత్రులు ఆరు ఖాళీగానే ఉన్నాయి, ఎమ్మెల్సీలు నాలుగు ఖాళీగానే ఉన్నాయి, ఏది లేదు. చాలామందికి ఏంటంటే ఇప్పుడు వచ్చి ఇది రాలేదు కదా అనే ఒక ఫీల్ తప్పితే అది. కాబట్టి అన్ని అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి ఏమి ఇప్పుడు దీన్ని ఏమంటామంటే దాన్ని నెగిటివ్ థాట్స్తో ఉండడం వల్లనే, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ పెరగడం వల్లనే ఒక రకమైన చర్యలు ఉంటాయి.
రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు మీకు, అంటే ఎమ్మెల్యే టికెట్ లేని సందర్భంలో కూడా డెఫినెట్గా అవకాశం ఉంటుంది అని చెప్పారు.
ఇప్పుడు వారు ఏమన్నారు, ఎమ్మెల్సీని చేయొచ్చు, మంత్రిని చేసి ఎమ్మెల్సీ చేయొచ్చు, రాజ్యసభ చేయొచ్చు, ఎంపీగా పంపించవచ్చు అని.
ఇప్పుడు
ఇవన్నీ ఉన్నాయి కదా ముందు, అవి లేకున్నా ఉన్నాయి కదా, అవి కాకున్నా ఉన్నాయి కదా. ఇంకా
అంటే రేవంత్ రెడ్డి గారు కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని ఒక చర్చ కూడా జరుగుతుంది.
వారి మైండ్లో ఇంకా కొంచెం దానికంటే అందుకనే చేయాలనేది రేపు చేయాలనుకుంటున్నాను.
అంటే మీరు రేవంత్ రెడ్డి గారి సైడ్ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మంచి సపోర్ట్ చేస్తున్నారు మిమ్మల్ని, మీకు డెఫినెట్గా అవకాశం వస్తుందని చెప్పి ఉంది డెఫినెట్గా. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా మీ విషయంలో సాయం చేయలేకపోతున్నారు లేదా?
అదేం లేదు, అది ప్రతి ప్రతి జంక్చర్లో తను నా వెంట ఉంటాడు, అది నాకు నాకు ఆ నమ్మకం ఉంది. బట్ అట్లని చెప్పి ఆయన నాకేం సహకరించట్లేడని చెప్పి ప్ర చేసే ప్రచారంలో ఏమంటాము నిజం లేదు.
ఓకే,
లేకపోతే ఎందుకు మీకు డిక్లరేషన్ వరకు వస్తుంది? నేనైతే ఏం ప్రయత్నం చేయను.
అసలు మీ పేరు ప్రస్తావన లేకపోతే అసలు ఏ సమస్య ఉండేది కాదు.
ఎస్, it true.
మీరు అబ్జర్వ్ చేశారు కదా ఇది.
అంటే వారు దాని మీద పుష్ చేసినట్టే కదా.
మీదన్న టికెట్ మీకు రాలేదు, మీ పేరు వచ్చి పెద్దలు ఫోన్ చేసి రెడీగా ఉండని చెప్పినా కానీ మీకు రాలేదు. నెక్స్ట్ వరంగల్ ఎంపీ అంటున్నారు, అప్పుడేమవుద్దో తెలీదు.
కాబట్టి దాని గురించి ఎక్కువ ఆశపడకుండా ఆలోచనతో పని చేసుకుంటూ పోతే అవకాశం అదే వస్తుంది. అక్కడే సమాధానం ఉంది.
ఇంక ఎన్నాళ్ళు పనిచేయాలి మీరు? ఎన్నో సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు.
ఏమి అయితే ఏంటి, నష్టం ఏంటి? పని చేసేటోళ్ళు ఎంత నాకంటే ఎక్కువ పని చేసి అసలే అవకాశం రాని వాళ్ళని నేను ఎంతమందినో కాంగ్రెస్ పార్టీ చూపించగలను. సో వాళ్ళతో పోలిస్తే అదేం పెద్ద సమస్య కాదు నాకు. కాబట్టి ఇంకా ఓపిక,
కానీ అర్హత ఉండి అర్హత ఉండి బలమైన నాయకుడు, మంచి చదువుకున్న వ్యక్తి,
నాకంటే అర్హత కలగ కలిగిన వ్యక్తులు ఇంకెక్కువ మంది ఉన్నట్టు లెక్క కాదు.
అధికారం ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది.
నాకంటే అర్హత కలిగిన వ్యక్తులు ఎక్కువ మంది ఉండడం వలన అద్దంకి దయాకర్కి అవకాశం రాలేదని అనుకోవచ్చు. వాళ్ళ తర్వాత నాకు వస్తుంది రేపు రేపటి.
ఇప్పుడు యువకుడు బలమూరి వెంకట్ మీకంటే సీనియర్ కాదు కదా.
అవును, వెంకట్ వెంకట్ చాలా కష్టపడ్డాడు కదా, యువత నుంచి ఒక అవకాశం ఇవ్వాల్సిందే కదా.
ఆయనకి ఇవ్వటంలో తప్పు పట్టట్లేదు, కానీ జస్ట్ ఉదాహరిస్తున్నా మీకు, మీకంటే.
సేమ్ ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇప్పుడు మీరు ఇచ్చిన వాటిల్లో ఒక్కరిని మీరు వేలెత్తి చూపించండి అర్హత లేని వాళ్ళకు వచ్చినాయి అనేది. కాబట్టి మన అర్హత అన్ని రకాలుగా ఉన్నది.
అంటే దయాకర్ గారి అర్హతను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారని.
దయాకర్ గారి అర్హత అన్నిటికీ ఉన్నది.
ఓకే,
మీరు అన్న దాంట్లోనే మంత్రికి ఉన్నది, ఎమ్మెల్సీకి ఉన్నది, ఎంపీకి ఉన్నది, రాజ్యసభకు ఉన్నది, అన్ని క్రెడెన్షియల్స్ దయాకర్కు ఉన్నాయి. ఎక్కడైనా దయాకర్ని వినియోగించవచ్చు, ఎవ్వరం లేదు.
వరంగల్ ఎంపీనే ఎవరున్నారు సార్? విస్తృతంగా చర్చ జరుగుతుంది వరంగల్ ఎంపీనే.
మామూలుగా మామూలుగా అది ట్రోల్ అవుతున్నది అంతే.
ఇప్పుడు ఎమ్మెల్సీ పోయింది కాబట్టి ఎంపీ, ఇక వాళ్ళే అనేసుకుంటున్నారా?
అట్లా ట్రోల్ అవుతున్నది తప్పితే ఎక్కడేం ప్రామిస్ ఏం లేదు కదా. కాబట్టి అవన్నీ జరుగుతుంటాయి. అవి కా నాకైతే సహజం. నా మీద వచ్చే విమర్శలు కానీ, నా నాపై జరుగుతున్న ట్రోల్స్ కానీ, నా మీద జరుగుతున్న పాజిటివిటీ, ఇవన్నిటిని కూడా నేను ఎంజాయ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే అట్లీస్ట్ నేను ఎప్పుడు జనంలోనే ఉంటున్నా కదా. ఇప్పుడు ట్రెండింగ్ ఎందుకు అవుతుంది దయాకర్?
మీరు పార్టీ కోసం లాయల్టీగా పనిచేస్తున్నారు దయాకర్ గారు, కానీ పార్టీ మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవటం లేదు? ఎందుకంటే మీరు గత ఎన్నికల్లో కూడా గెలిచి ఓడిపోయిన పరిస్థితి, మీరు ఒంటరిగా పోరాటం చేశారు, కోర్టుకు వెళ్ళారు. పార్టీ అంత బలంగా మీ వెంట ఉందా?
పార్టీ వెంట లేకపోతే దయాకర్కి ఇంత రూపం లేదు కదా. పార్టీ అంత ప్రయారిటీ ఇవ్వడం వల్లనే కదా. మీకు టికెట్ ఇవ్వకపోతే మీరు గెలిచినా ఓడినా మీ చర్చే ఉండదు కదా. మీరు ఒకసారి టికెట్ ఇవ్వలేదు, ఎంత పెద్ద విమర్శలు చేస్తున్నారు మీడియా కానీ సమాజం కానీ. బట్ నేను ఎందుకు నాకు ఇవ్వలేదో నేను చెప్పిన. ఇప్పుడు కూడా ఎందుకు నన్ను ఎమ్మెల్సీ కాకుండా ఇంకో ప్రత్యామ్నాయం వైపు చూస్తుందనంటే నాకు బలమైన అర్హత ఉండే అంశం వైపు నన్ను డ్రైవ్ చేస్తుందని అనుకుంటా నేను తప్పితే అర్హత లేని వాళ్ళ మీద చర్చే ఉండదు కదా. దయాకర్ దానికి ఉపయోగపడడానికి చర్చ ఏముంటుంది? దయాకర్ని దేనికైనా వినియోగించుకోవాలనుకున్నప్పుడు మనది ఇంకా బలం కదా అది. సో అవకాశం ఆరు నెలల్లోపు ఇప్పుడు మీరు ఇరవై సంవత్సరాలు నేను ఆగ ఆగగలిగింది ఆరు నెలల్లో లేకపోతే సంవత్సరం ఆగడానికో లేకపోతే ఇంకేదో ఆగడానికి నాకేం ప్రాబ్లం లేదు. నా I'm satisfied with కాదు.
ఆరు నెలల్లో సంవత్సరంలో
నేనేమంటున్నా, పది సంవత్సరాలు పోరాడినాం కాంగ్రెస్ పార్టీ, ఇలా అధికారం వచ్చింది, ఆ సంతోషం ఉన్నది. ముందుగా ఎవరైతే సీనియర్లు ఉన్నారో లేకపోతే ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా నాకంటే ముందున్న వాళ్ళందరూ అవకాశం పొందిండ్రు. నెక్స్ట్ లెవెల్లో నేనే కదా ఉండేది, రేపటి నాయకత్వంలో నేనే ప్రధానంగా ఉండే అవకాశం కూడా లేకపోలేదు కదా. చా ఇంకా మీరు మీడియా వాళ్ళు పెట్టారు, పీసీసీ కూడా అవకాశం ఉందని చెప్పి మిత్రులు ఎవరు ఏబిఎన్ మిత్రులు పెట్టినట్టు దానికి అవకాశం ఉందన్నట్టు కదా ఒక పార్టీని నడిపించడానికి సానుకూలత ఉండ.
<laughs> అంటే ముందు భవిష్యత్తు ఉందని చెప్పి ఇప్పుడు నిరుత్సాహపడకుండా ఏమన్నా మిమ్మల్ని సంతృప్తిపరిచే విధంగా ఇట్లా ప్రచారం చేస్తున్నారు అనుకుంటున్నారా?
నేనేమంటున్నా, భవిష్యత్తులో నాకంటే అర్హత కలిగిన వ్యక్తులు నా ముందు వచ్చి ఇంకా అవకాశాలు తీసుకొని పోయినా నేనేమన్నా
అంటే మీరు ఎప్పటికీ ఇట్లా కాంప్రమైజ్ అయిపోయి పార్టీ పరంగా లాయల్టీ చేస్తుంటే ఆయనే ఫీల్ కాడలే, ఆయనకి ఏ పైన నడుస్తుంది, ఇలాంటి భావన రాదా?
మరేం చేయను వలి? ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ప్రశ్నలు అడిగేటోళ్ళే, నువ్వు ఇది చేస్తే నీకు వస్తుందంటే అది చేస్తా. కానీ ఇప్పుడు పార్టీ అనేది చాలా క్రూషియల్ జంక్షన్లో రేపు ఎంపీ ఎలక్షన్ ఎంపీ ఎంపీ
అంటే పార్టీ లైన్ దాటాల్సిన అవసరం లేదు సార్, కానీ మీ మీ డిమాండ్ కొంచెం అంటే కష్టపడే వ్యక్తిగా నేను చెప్తున్నాను.
నేనేమంటున్నా, రేపు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. దయాకర్ లాంటి వాడికి ఏ నష్టం జరిగిందని ప్రజలు భావించినా పార్టీకి నష్టం జరగదు. అందుకనే ఇంకా నేను నేను విధేయతతో కాదు చాలా వినమ్రతతో పనిచేయాల్సిన నెలలు ఇవి, అప్ టు ఎంపీ ఎలక్షన్స్. ఎందుకంటే మా టార్గెట్ జాతీయ స్థాయిలో రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానమంత్రిని చేసుకోవాల్సిన ఒక ఒక పెద్ద బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, శ్రేణుల మీద, కార్యకర్తల మీద ఉన్నది. అది పెద్ద మిషన్ మాకు.
ఓకే.
ఇప్పుడు అద్దంకి దయాకర్కి వ్యక్తిగతంగా ఇది వచ్చిందా అది వచ్చిందా అనే దాని మీద చర్చ జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దాంట్లో మేము ఒక భాగంగా ఉన్నాం. అది సంతోషంతో పాటు నన్ను అకామిడేట్ చేయడానికి రేపు ఏ దాన్నైనా ఇంత పెద్ద ప్రభుత్వంలో నన్ను అకామిడేట్ చేయడం అనేది అసలు ఇష్యూనే కాదు. ఎట్ the same time నన్ను బేస్గా చేసుకొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకో లేకపోతే మొత్తం కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసే ఒక కుట్రలు కొంతమంది చేస్తారు. వాటి వలలో నేను పడను, పార్టీని పడనీయను. నేను పార్టీకి మరింత మెరుగైన సేవలు ఎట్లా అందించాలనే ఆలోచనతోనే ఉంటా.
ఏంటి ఆ కుట్రలు ఏంటి?
ఇప్పుడు ఏం చేస్తారు మిగతా వాళ్ళు, ఇగో దయాకర్కి అవకాశం ఇవ్వలేదు, చూసినావా ఎస్సీలను ఇట్లా చేసిండ్రు, అది ఇట్లా చేసిండ్రు, ఓ దయాకర్ ఇట్లా అన్యాయం జరుగుతుంది, ఇది చేసిండ్రు అనుకో, దానికి నువ్వు టెంప్ట్ పోయి నువ్వేదో డిసిషన్ తీసుకున్నావు అనుకో, అది ఎవరికి నష్టం? పార్టీకి నష్టం అల్టిమేట్గా. ఆ పార్టీకి నష్టం అయ్యే పని నేను చేయను అని ఎవరన్నారు?
ఇప్పుడు పార్టీయే మీకు నష్టం కలిగిస్తుందని భావిస్తున్నారు కదా చాలామంది.
ఎవరు అనే దాన్ని నేను ఎందుకు పట్టించుకోవాలి? పార్టీ నాకుతో మాట్లాడుతుంది కదా.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో మీ అభిమానులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, మీరు ఎమ్మెల్యే కావాలనుకున్న వాళ్ళు, ఎమ్మెల్సీ మంత్రి కావాలనుకున్న వాళ్ళు, చాలా బలంగా కోరుకున్న వాళ్ళు, రోజు మీతో మాట్లాడేవాళ్ళు, మీతో తిరిగేవాళ్ళు, వాళ్ళని ఎట్లా సాటిస్ఫై చేస్తారు మీరు
వాళ్ళు ఇప్పుడు అనుకుంటుండ్రు కదా, వాళ్ళు ఇప్పుడు అనుకుంటుండ్రు కదా, రేపు వచ్చేదాన్ని బట్టి వాళ్ళు సంతృప్తి పడతారు డెఫినెట్గా.
రేపు వచ్చేదాన్ని బట్టి?
బట్ నేను ఇప్పుడు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే These months are very crucial to the state Congress and national Congress.
Okay.
So ఆ క్రమంలో నా వర్క్ను ఏ విధంగా డివిజన్ చేసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. నేను పని చేస్తున్న క్రమంలో నాకు ఏది ఇవ్వాలనేది కూడా అధిష్టానం చూస్తుంటుంది. ఆ పని నేను చేస్తాను. నా వ్యక్తిగతంగా
ఇప్పుడు ఏ ఎంపీ టికెట్ అంటున్నారు కదా సార్, మీరు మీరు సాటిస్ఫైతోనే ఉంటారా ఎంపీ టికెట్ ఇస్తే?
నాతో ఎవ్వరు అనలేదు మిత్రమా.
అంటే ఒకవేళ సరే ప్రతిపాదన వచ్చిందనుకోండి, మీ పెద్దలే మీతో ఎంపీ
వాళ్ళు ఇప్పుడు దయాకర్ ఎంపీకి పనికొస్తాడు, ఇగో ఈ ప్రాంతంలో నిలబెడదాం అనుకుని పార్టీ డిసిషన్ తీసుకుంటే I'm ready. లేదు పార్టీ ఇది కాకుండా దయాకర్కి ఇది చేస్తే బాగుంటుంది అంటే దానికి ready.
sir Party okay sir, మీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా.
సెల్ఫ్ నన్ను సాటిస్ఫై ఇప్పుడు నేను అంటున్నా, నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలో రావాలి, రాష్ట్రంలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నిరంతర రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయడానికి మాలాంటి యువకులు అవసరము. రేపు భారత రాజ్యాంగ పరిరక్షణ కావచ్చు, ఈ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ అనేది కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ఉన్నది. ఆ లక్ష్యంలో అద్దంకి దయాకర్ ఒక యోధునిగా ఉంటాడు తప్పితే ఈ పదవి నన్ను సాటిస్ఫై చేస్తుంది అనేది అయితే నాకేమి
సార్ స్ట్రైట్గా ఒక ఆన్సర్ చెప్పండి, కుట్ర జరుగుతుందా లేదా?
స్ట్రైట్గా అడగండి.
ఈ జ అన్ని పరిణామాల్ని మీరు గమనిస్తున్నారు, పరిశీలిస్తున్నారు, ఏమైనా అద్దంకి దయాకర్ మీద కుట్ర జరుగుతోందా?
మీకు మీకు అనిపించిందా?
ఆయనకి పదవులు రాకుండా అడ్డుకుంటున్నారా ఎవరైనా?
ఒకవేళ మీకే నేను నేనైతే అనుకోవట్లే అనుకోవట్లే అయితే దీన్ని అబద్ధంగా కూడా అనుకుంటారు చాలామంది.
మీకు మీకు అనుమానం ఉందా అంటున్నా? అస్సలా
వాళ్ళ అవకాశాలు పెంచుకోవడానికి కొంతమంది నాయకులు చేయడాన్ని నా మీద కుట్ర జరుగుతుందని అనుకోలేను. నా అవకాశాన్ని పెంచుకోవడానికి నేను అడ్వకసీని పెంచుకోవట్లేనేమో, నా వైపు నా వైపు అడగాల్సిన వాళ్ళను, నా వైపు కొట్లాడాల్సిన వాళ్ళను పెంచుకోవట్లేనేమో. వాళ్ళు అధికారం వచ్చినప్పుడు నా స్థాయిల్నే
అంటే నాకు అర్థం కాల, మీకు మీకు సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య గురించి చెప్తున్నారా?
అడ్వకసీ మీన్స్ నా గురించి దయాకర్కి చేస్తే మంచిదనే దాన్ని చెప్పడంలో నేను నష్టపోతున్నానేమో. కానీ అవతల వైపు నా సమానమైన స్థాయి ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క అడ్వకసీని పెంచుకోవడం ద్వారా సక్సెస్ అవుతున్నారేమో. బట్ నేను రెండు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఒకటి, ఎమ్మెల్యేలో టూ టైమ్స్ నేను కంటెస్ట్ చేసింది అది తుంగతుర్తి. దాన్ని ఆల్టర్ చేయడం పార్టీ భవిష్యత్తును దృష్ట్యా వాళ్ళు చేసిన ఒక చర్యగా నేను చూసిన. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ నేను అడగలే, మీన్స్ ఇప్పుడు నేను అడగని దాన్ని ఏమవుతుంది, మీరు
ఓకే. ఎమ్మెల్యే ఎందుకంటే మీ నియోజకవర్గం కదా అది, ప్రత్యేకంగా అడగాల్సిందే ఉంది.
ఎమ్మెల్యే అడిగిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇప్పటిది ఎమ్మెల్యే నేను ఎందుకు అడగలే, నేను అప్లై చేసిన కదా.
ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్సీ, ఓకే అదే కదా.
సో అది రాకపోయినప్పుడు ఏంది, నాకంటే మెరుగైన నాయకుడిని ఇవ్వడానికి పార్టీ ప్రయత్నం చేసింది అనుకుంటే గెలిచిపోయింది కదా, అది అది సమస్య కాదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ వాళ్ళు ప్రిఫరబుల్లో ఫస్ట్ పార్టీ కొరకు త్యాగం చేసిన వాళ్ళు ఎవరనే దాని విషయంలో నాతో పాటు ఒక పది పన్నెండు మందిని అనుకున్నారు.
ఓకే.
దాంట్లో వాళ్ళిద్దరికి అదృష్టం వచ్చింది, చలో. కానీ నేను దీనికి ఏం అప్లికేషన్
అంటే అద్దంకి దయాకర్ వెనకాల ఇది జరుగుతుంది, ఈ ప్లాన్ జరుగుతుంది, ఈ కుట్ర జరుగుతుంది, ఆయన అడ్డుకుంటున్నారు, ఇలాంటి అనుమానం ఏం లేదంటారు?
అంటే నేను అడ్వకేట్ దీంట్లో కుట్ర అనే దానికంటే కూడా అడ్వకసీ అనేది నేను చూస్తా. నీకు ఇవ్వాలనే బలం
అంటే ఎవరు అడ్డుపడ్డా కానీ సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య ఇవ్వాల్సిందే అని చెప్పే వాళ్ళ సంఖ్య.
నీకే ఇవ్వాలనేది పాజిటివ్ పెంచుకోవాలి, అదే దీంట్లో జరిగేది. ఇప్పుడు నాకు ఇవ్వాలనే దాంట్లో ఎక్కువ మంది నాకు సహకరించే పరిస్థితి ఉంటే ఇమీడియట్గా నాకు ఎమ్మెల్యే కూడా ఏమి సమస్య రాకపో, కానీ నేనేం పైరవి లాగానో నాకు సపోర్ట్ ఒక టీం చేసి ఏదో ప్లానింగ్తో
మీ కాంగ్రెస్ పార్టీలో లాబింగ్లు బాగుంటాయి కదా సార్, అధిష్టానం దగ్గరికి వెళ్ళటం, ఇక్కడ పెద్దల్ని కలవటం, అక్కడ కలవటం,
అది నాకు నాకు అదే నాకు అది పెద్దగా ల్యాబింగ్ అలవా ఎప్పుడూ లేదు ఫ్రమ్ the beginning. First time మేబీ నష్టం చేకూర్చొచ్చు, నాకు ఇది మాత్రమే తెలుసు.
అదేమన్నా నష్టం చేకూరుస్తుంటారా? అడగడు కదా ఆయన,
ల్యాబింగ్ చేయడం
ఆయన పని చేసుకుంటా పోతాడు, ఏ పదవి అడగడు, మనం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు
అనుకుంటా అనుకోనియండి, దానికి నేనేం చేయలేను. ఎందుకంటే నేను నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు పులికి గడ్డేస్తే తినదు.
సో చిన్న చిన్న పదవులు కూడా నేను తీసుకోనంటారు.
దయాకర్కు ల్యాబింగ్ లాంటివో పైరవీలు లాంటివో ఇట్లాంటివి నడవవు, అవి చెయ్యను నేను, అవి చేయాల్సిన అవసరం నా జీవితంలో రాదు.
ఓకే.
కాబట్టి ఇంకొకరు చేస్తురా లేదా అనేది నేను అనను, నాకు అదని అవసరం. ఒక మీరు అన్నట్టుగా దయాకర్ ఇట్లా చేస్తే వచ్చునేమో అట్లా చేస్తే వచ్చునేమో అంటే ఈ ఏమంటాము అప్పీజింగు లేకపోతే ఇట్లాంటి ఇట్లాంటి దయాకర్ చేయడు. దయాకర్కు రెండు సార్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే, రేపు ఏదైనా చేసిన అధిష్టానం చేస్తుంది with the help of the state.
Addanki Dayakar నోటి దురుసు వల్లే ఆయనకి పదవులు రావట్లేదు, ఏమంటారు?
నోటి దురుసున్న వాళ్ళకి ఎంతమందికి పదవులు వచ్చినాయి లెక్కే. అద్దంకి దయాకర్తో పాటు ఎంతమంది ఇప్పుడు పదవుల్లో ఉన్న వాళ్ళు నోటి దురుసు
అంటే ఇప్పుడు మీకు చేయి చేతి చేయి దగ్గరికి వచ్చి నోటి దగ్గరికి వచ్చి వెనక్కి వెళ్తుంటే చాలామంది చెప్తున్నారు,
కాదు. నేను మీరు ఇది కరెక్ట్గా మీరు ఇది చెప్పండి, ఎంతమంది నోటి దురుసున్నోళ్ళు మంత్రులు ముఖ్యమంత్రులు ఎంతమంది?
అవుతున్నారు, వాళ్ళు లాబింగ్లు చేసుకుంటున్నారు ఎంత నోటి దురుసున్నా.
దయాకర్ చెయ్యడు. దయాకర్ నోటి దురుసైనా అహమైన ఆవేశమైన ఆగ్రహమైన అది ప్రజల కోసమే ఉంటుంది, నా వ్యక్తిగతంగా ఉండదు. సో వ్యక్తిగతంగా వాళ్ళు లాభపడేటోడు నోటి దురుస్తనం వాళ్ళకు ఉంటుంది.
అద్దంకి దయాకర్ గారు, ముసుగులో గుద్దాట లేకుండా స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతున్నాను.
చెప్పు,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద మీరు చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఇప్పటికీ మిమ్మల్ని వెంటాడుతున్నాయి కాబట్టే మీకు పదవులు రావట్లేదు. నల్లగొండ జిల్లాకు సంబంధించిన ఆ సీనియర్ నాయకులే అడుగడుగున అడ్డుపడుతున్నారు, దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఏమీ చేయలేకపోతున్నారు, చేయాలని మనసులో ఉన్నప్పటికీ కూడా.
అది మీ అభిప్రాయం, అది మీ అభిప్రాయం, జరుగుతున్న చర్చ, అది నాది కాదు కదా.
జరుగుతున్న చర్చ.
నాకు తెలుసు కదా ఏం జరుగుతుంది ఏందనేది. నాకుండే కోణంలో పాజిటివ్ ఉంది, అది నీకు నేను చెప్పలేను.
మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారా ఈ విషయం?
చాలా హోల్ హార్టెడ్గా ఇంకెట్లా చెప్పాలి, నవ్వుకుంటే చెప్పాలి, ఇంకెట్లా చెప్పాలంటే చెప్తా. బట్ ఇవన్నీ అంటే repetitive questions, non scientific questions.
ఏ ఏం లేదంటారు,
అయి అసలు ఆ వాటి గురించి నేను నాకు జరగబోయేది చెప్పలేను నేను ఇప్పుడు నీకు.
ఉన్నా కానీ చెప్పలేని పరిస్థితి.
కాబట్టి నేను దాని విషయం చెప్తే మీకు ఏమంటాము, అది ఆశ్చర్యార్థకం ఉంటుంది, ఇంకేదో ఉంటుంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు మీరన్న
అసలు అట్లా అలాంటి పరిస్థితి ఉందా లేదా? ఎస్ are no అంటే?
అలాంటి పరిస్థితి అయితే లేదు ఇప్పుడు మీరన్న దాని విషయంలో. వాళ్ళు ఏమి అడ్డుకుంటున్నట్టుగా నేనైతే అనుకోవట్లేదు. అడ్డుకున్నారు అని అనుకున్నా కూడా నేను చేసేది ఏం లేదు.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇట్లా ఒక్కసారి చేంజ్ అయిపోయింది కదా పరిస్థితి.
ఏమో మరి అప్పుడు కూడా వన్ అవర్లోనే అయింది కదా ఎమ్మెల్యే టికెట్, ఏదన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది, బట్ చాలా ఎక్కువ సమయం పెట్టినట్టు కుట్రకు.
నువ్వు అన్నట్టు నువ్వు అన్నట్టు చెప్తే.
కుట్ర జరిగింది అయితే.
కానీ అవన్నీ ఏముండవు, ఎవ్వరు ఎప్పుడు ఎంతో కాలం అడ్డుకోలేరు.
ఉమ్.
సో బట్ ఇది ఏంటంటే ఈ చర్చ నేను ఎక్కువ పెట్టడం వల్ల కూడా పార్టీకి కూడా మంచిది కాదు.
ఉమ్.
అందుకని నేను ఎక్కువ కాంట్రాలకు పోను.
ఉమ్.
I'm always thinking about positive towards to the party and also myself.
Um.